ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ వీడియోను వీక్షిస్తున్న మీ అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని పిల్లారా, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ప్రతిరోజు మీ కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈరోజు మీ ఆత్మీయ జీవితానికి ఉపయోగపడే ఒక అద్భుతమైన సందేశాన్ని నేను మీ మధ్యకి తీసుకొని వచ్చి ఉన్నాను. దేవుని పిల్లారా, దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. ఆదికాండం 32వ అధ్యాయము 22, 23 వచనాలు మనం చదువుకుందాం. ఆ రాత్రి అతడు లేచి తన ఇద్దరు భార్యలను, తన ఇద్దరు దాసీలను, తన 11 మంది పిల్లలను తీసుకుని యబ్బోకు రేవు దాటిపోయెను. యాకోబు వారిని తీసుకుని ఆ ఏరు దాటించి తనకు కలిగినదంతయు పంపివేసెను. యాకోబు ఒక్కడు మిగిలిపోయెను. సుమారు 20 సంవత్సరాల తర్వాత యాకోబు తన మామ ఇంటిని వదిలి మరలా తన తండ్రి ఇంటికి తిరిగి వస్తూ ఉన్నాడు. తాను తన తండ్రి ఇంటిని విడిచి వెళ్ళేటప్పుడు తన అన్నను మోసం చేసి వెళ్ళాడు, తన తండ్రిని మోసం చేసి వెళ్ళాడు. తన అన్న అది మర్చిపోనే మర్చిపోడు. ఏ విధంగానైనా సరే అక్కడికి వెళితే తన మీద పగ తీర్చుకుంటాడు. అయితే యాకోబు ఏం చేశాడంటే, తన మామ దగ్గర ఏదైతే సంపాదించాడో ఆ సంపాదనలో కొంత కానుక ముందుగానే కొంతమంది వ్యక్తుల్నిచ్చి తన అన్నకు పంపిస్తాడు, తన అన్నను శాంతపరచటానికి. ఇది నీ సేవకుడైన యాకోబు ఇచ్చాడు అని నా అన్నకు చెప్పండి అని ఆ దాసులకు చెప్తాడు. వారు యాకోబు ఏదైతే ఇచ్చాడో అది వారి అన్నకి ఇచ్చిన తర్వాత తిరిగి వచ్చేటప్పుడు ఒక సమాచారాన్ని తీసుకొస్తారు. అదేంటంటే, నీ అన్న అయిన ఏశావు 400 మందిని వెంట పెట్టుకొని నిన్ను ఎదుర్కోవటానికి వస్తున్నాడు అని చెప్పినప్పుడు యాకోబు మిక్కిలి భయపడి కలవరపడ్డాడు, తొందరపడ్డాడు అని దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. నా అన్న ఇంకనూ నా మీద కోపాన్ని పోగొట్టుకోలేదు, ఇంకనూ నా మీద కోపం కలిగి ఉన్నాడు అని చెప్పేసి యాకోబు భయపడి, అయ్యో 400 మందిని వెంట వేసుకొని నన్ను ఎదుర్కోవటానికి వస్తున్నాడని చెప్పేసి కలవరపడటం ప్రారంభిస్తాడు. ఆ రాత్రి యాకోబు తన ఇద్దరు భార్యలను, తన ఇద్దరు దాసులను, తన 11 మంది పిల్లలను, తనకు కలిగిన సమస్తాన్ని కూడా పంపివేసి యబ్బోకు రేవు దాటించి వేసి ఆ యబ్బోకు రేవు దగ్గర ఒక్కడే ఒంటరిగా మిగిలిపోతాడు. చుట్టూ భయంకరమైన చీకటి. ఆ చీకటిలో యాకోబు ఒక్కడే ఒంటరిగా మిగిలిపోయాడు. ఒక పక్క భయం, మరొక పక్క కలవరం, ఇంకొక పక్క ఆందోళన, మరో పక్క ఒంటరితనం, అన్నీ యాకోబు అనుభవిస్తూ ఉన్నాడు. యాకోబు తన జీవితంలో అత్యంత క్లిష్టమైన పరిస్థితులు ఆ సమయంలో తన జీవితంలో అనుభవిస్తూ ఉన్నాడు. ఒక ప్రాముఖ్యమైన ఘట్టానికి యాకోబు వచ్చాడు. ఒక టఫెస్ట్ సిచ్యువేషన్ని తన జీవితంలో అతను ఫేస్ చేస్తూ ఉన్నాడు. ఈరోజు నా మాటలు వింటున్న ప్రియమైన సహోదరి సహోదరుడా, మన జీవితంలో కూడా మనం ఇటువంటి క్లిష్టమైన పరిస్థితుల్ని ఎన్నో ఎదుర్కొని ఉండి ఉంటాం కదా. అప్పటి వరకు ఉన్న వ్యక్తులు సైతం సడన్గా మనల్ని విడిచిపెట్టి మనల్ని ఒంటరి వాళ్ళని చేసి మనకు దూరమైన సందర్భాలు మన జీవితంలో లేవంటారా?
నేను నీతోనే ఉంటా. ఈ లోకంలో ఎవరు నిన్ను విడిచినా నేను నిన్ను విడవనే విడవను. నా ప్రాణం ఉన్నంత వరకు నేను నీతోనే ఉంటా. నా ప్రాణం పోయినా సరే నేను నిన్ను విడిచిపెట్టనే విడిచిపెట్టను. ఆఖరికి నీ జీవితంలో చివరి వరకు తోడుగా నీతో ఉండేది ఎవరైనా ఉందంటే అది నేనే అని మన మీద ఒట్టేసి చెప్పిన వారు, మన గడ్డం పట్టుకొని ప్రగల్భాలు పలికిన వ్యక్తులు సైతం ఒకానొక సందర్భంలో మనల్ని విడిచి మనల్ని ఒంటరి వాళ్ళని చేసి మనకు దూరంగా వెళ్ళిపోతూ ఉంటారు. యాకోబు వలె భయంతో, ఆందోళనతో, కలవరంతో, ఒంటరితనంతో నిండుకొని చీకటి గదిలో తమ దినములు గడిపే వ్యక్తులు నేడు మనలో కూడా ఎంతోమంది ఉన్నారు. ఆ రాత్రి తన అన్న 400 మందిని వేసుకుని యాకోబు మీద పడితే యాకోబుకి సహాయం చేసే వ్యక్తులు ఎవరు లేరు. యాకోబు పక్షమున పోరాడే వ్యక్తులు ఎవరు లేరు. యాకోబు పక్షమున నిలబడే వ్యక్తులు ఎవరు లేనే లేరు. యాకోబు ఒంటరివాడు. ఒంటరిగా ఆ చీకటి రాత్రి ఒక్కడే మిగిలిపోయాడు. తనకంటూ ఎవరూ లేని నిస్సహాయ స్థితిలో యాకోబు ఒంటరిగా మిగిలిపోయాడు. మన చుట్టూ అనేకులు ఉన్నప్పటికీ, కాలం వేగంగా పరిగెత్తుతూ ఉన్నప్పటికీ ఒంటరిగా జీవించే వ్యక్తులు, ఒంటరితనాన్ని అనుభవించే వ్యక్తులు నేడు మనలో ఎంతమంది లేరు. ఇంట్లో నుంచి బయటికి రాలేక ఒంటరిగా చీకటి గదిలోనే కూర్చొని ఒంటరిగా తమ దినములు గడిపే వ్యక్తులు ఎంతమంది లేరు. సహాయం చేసే వ్యక్తులు కానీ, చేరదీసే వ్యక్తులు కానీ లేక ఒంటరితనంలోనే మగ్గుతున్న వ్యక్తులు ఎంతమంది లేరు. ప్రియమైన దేవుని పిల్లారా, కొన్ని కొన్నిసార్లు మన జీవితంలో ఒంటరితనం నేర్పించే పాఠాలు ఎవ్వరూ నేర్పించనే నేర్పించలేరు. గొప్ప అనుభవాలు ఒంటరితనం మన జీవితంలో మనకు నేర్పిస్తుంది. మీకు ఒక విషయం తెలుసా? మన ఒంటరితనంలో కూడా దేవునికి గొప్ప ఉద్దేశాలు ఉన్నవే. ఎందుకు దేవుడు యాకోబుని ఆ పరిస్థితిలోనికి తీసుకుని వచ్చాడు? ఎందుకు యాకోబుని దేవుడు ఒంటరివాణ్ణి చేశాడంటే, ఆ ఒంటరితనంలో యాకోబు చాలా విషయాలు నేర్చుకున్నాడండి. తన ఒంటరితనం గొప్ప ఆశీర్వాదకరంగా మారింది. యాకోబు ఒంటరిగా ఉండి దేవుని వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకున్నాడు. దేవుడు తనకిచ్చిన దర్శనాన్ని ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు ఈ నా మాటలు వింటున్న మీలో ఎవరైనా ఒంటరితనాన్ని అనుభవిస్తూ ఉన్నట్లయితే మీరు చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటో తెలుసా? యాకోబు వలె దేవుని వాగ్దానాలను మీరు జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు మీ జీవితంలో మీకు ఇచ్చిన వాగ్దానాలు ఉన్నాయి కదా, వాటిని మీరు జ్ఞాపకం చేసుకోండి. దేవుని వాక్యంలో ఉన్న వాగ్దానాలు ఉన్నాయి కదా, వాటిని మీరు జ్ఞాపకం చేసుకోండి. దేవుని వాగ్దానాలు మన దైనందిన జీవితంలో మనకు గొప్ప ధైర్యాన్ని, శక్తిని, ఆత్మస్థైర్యాన్ని నింపుతాయండి. ఆయన వాగ్దానాలు మనల్ని బలపరుస్తాయి, స్థిరపరుస్తాయి, మన ప్రయాణంలో మనకు ఎంతగానో సహాయం చేస్తాయి. మీకు భయమేసినప్పుడు, మీరు ఆందోళనకు గురైనప్పుడు, ఒంటరిగా ఫీల్ అవుతూ ఉన్నప్పుడు దేవుని వాగ్దానాలు మిమ్మల్ని పురుకొల్పడానికి ఎంతగానో సహాయం చేస్తాయన్న విషయాన్ని మీరు మరవద్దు. నేను మిమ్మల్ని అనాథగా విడవను అని చెప్పేసి మన ప్రభు అయిన యేసుక్రీస్తు అన్నాడండి.
ఆయన మనకు తోడై ఉండగా మనం ఎప్పుడు ఒంటరి వాళ్ళం కానే కాదు. నీకు ఒంటరితనం వచ్చినప్పుడు దేవుని వాగ్దానాన్ని గుర్తు చేసుకో. సూర్యుని వెలుగు భూమిని కప్పినట్లు దేవుని వాగ్దానాల వెలుగు మీ హృదయాన్ని కప్పనివ్వండి. అంత మాత్రమే కాదండి, యాకోబు దేవుడు తనకిచ్చిన దర్శనాన్ని జ్ఞాపకం చేసుకున్నాడు. యాకోబు తన మామ ఇంటికి వెళుతున్నప్పుడు దేవుడు బేతేలులో అతనికి ఒక దర్శనాన్ని చూపిస్తాడు. మరలా తాను తన మామ ఇంటికి నుంచి తిరిగి వస్తున్న సమయంలో తన జీవితంలో క్లిష్టమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు మరలా దేవుడు తన దర్శనాన్ని జ్ఞాపకం చేస్తాడు. తన పట్ల దేవుడు గొప్ప దర్శనాన్ని కలిగి ఉన్నాడని ఆయన మరల మరలా ఆ వ్యక్తికి జ్ఞాపకం చేస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఒంటరితనం గుండా నువ్వు ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు దేవుడు నీ పట్ల కలిగి ఉన్న దర్శనాన్ని జ్ఞాపకం చేసుకో. నీ భవిష్యత్తు పట్ల ఆయన ఎంత గొప్ప దర్శనం కలిగి ఉన్నాడో నువ్వు జ్ఞాపకం చేసుకున్నప్పుడు నువ్వు గొప్ప ధైర్యాన్ని నీ జీవితంలో నువ్వు పొందుకోగలవు. మా జీవితంలో మేము కృంగిపోయినప్పుడు, నిరాశకు నిస్పృహకు లోనైనప్పుడు ఆయన తన దర్శనాన్ని మాకు మరల మరల ఆయన గుర్తు చేసి మమ్మల్ని పురుకొల్పుతూ బలపరుస్తూ ఉండేవాడు. నీవు కూడా దేవుని దర్శనాన్ని జ్ఞాపకం చేసుకో. నీ పట్ల దేవుడు గొప్ప దర్శనం కలిగి ఉన్నాడు. గొప్ప ప్రణాళిక నీకున్నదన్న సంగతిని నువ్వు మరవద్దు. లోతైన పశ్చాత్తాపంలోనికి యాకోబు ఆ రాత్రి తాను అనుభవించిన క్లిష్ట పరిస్థితి అతనిని నడిపించింది. వెంటనే యాకోబు పశ్చాత్తాపపడి దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. కొన్ని కొన్నిసార్లు మీరు ఒంటరితనం గుండా వెళుతూ ఉన్నప్పుడు మీరు ఒక విషయం బాగా ఆలోచించాలి. ఈ ఒంటరితనానికి గల కారణం ఏంటి? ఒకవేళ మీలో ఏదైనా లోపం ఉంటే పశ్చాత్తాపపడి దేవుని దగ్గర ప్రార్థన చేయండి. గొప్ప సమాధానాన్ని మీరు మీ జీవితంలో పొందుతారు. వెంటనే ఆ ఒంటరితనం నుంచి గొప్ప విడుదలను, విముక్తిని మీరు మీ జీవితంలో పొందగలుగుతారు. గొప్ప ఆశీర్వాదాన్ని మీరు మీ జీవితంలో చూడగలుగుతారు. అంత మాత్రమే కాదండి, యాకోబు ఆ పరిస్థితి ద్వారా దేవునికి ప్రార్థన చేసి ఆశీర్వాదాన్ని స్వతంత్రించుకున్నాడు. దేవునికి స్తోత్రం. అది అతన్ని ఆశీర్వాదములోనికి నడిపించిందండి. యాకోబు ఆశీర్వదించబడటం అనేది దేవుని చిత్తం. అతడు ఇప్పుడు ఆ ఆశీర్వాదాన్ని స్వతంత్రించుకోవాలా. ప్రార్థన ద్వారా యాకోబు దానిని సంపాదించుకున్నాడు. ప్రార్థనలో పోరాడి యాకోబు దానిని పొందుకున్నాడు. అసలు ఒక మాటలో చెప్పాలంటే యాకోబు జీవితం 400 మందిని వేసుకొని తనను ఎదుర్కోవటానికి వస్తున్న తన అన్న చేతిలో లేదు, తనను రక్షించే దేవుని చేతిలో ఉండే. యాకోబు అది గుర్తించాడు. వెంటనే దేవునితో పోరాటం ప్రారంభించాడు. భయంకరమైన సమస్య తనను ఎదుర్కోవటానికి వస్తూ ఉంటే ఈ వ్యక్తి ప్రార్థనాపూర్వకంగా దాన్ని ఎదుర్కోవటానికి సిద్ధపడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మీలో ఎంతమంది మిమ్మల్ని తరుముతూ వస్తున్న సమస్యల విషయమై దేవునికి ప్రార్థిస్తూ ఉన్నారు, ప్రార్థనలో పోరాడుతూ ఉన్నారు, దేవుని సన్నిధిలో గోజాడుతూ ఉన్నారు? ఎంతమంది సవాలుకరమైన పరిస్థితులను ప్రార్థన ద్వారా ఎదుర్కొంటూ ఉన్నారు? ఎంతమంది క్లిష్టమైన పరిస్థితులను ప్రార్థన ద్వారా ఎదుర్కొంటూ ఉన్నారు? యాకోబు ఆ భయంకరమైన చీకటి రాత్రుల్లో ఒక్కడే కూర్చొని అలా దిగులుగా కూర్చొని ఏడ్చుకుంటూ కూర్చోలేదు. ఆయన దేవునిలో గొప్ప ఆదరణను కనుగొన్నాడు.
తను రక్షించగలిగిన దేవుని వైపు చూశాడు. మనలో చాలామంది ఒంటరితనం వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు వాటిల్నే చూసుకుంటూ కృంగిపోయి ఏడుస్తూ కూర్చుంటూ ఉంటారు. అలా ఏడుస్తూ కూర్చోవటం వల్ల ప్రయోజనం లేదు. వాటి నుంచి విడిపించగలిగిన దేవుని తట్టు తిరిగినప్పుడు గొప్ప ఆదరణ మీరు పొందగలుగుతారు. దేవునిలో గొప్ప నిరీక్షణ మీరు కనుగొనగలుగుతారు. యాకోబు అదే చేశాడు. భయం తనను ఆవరించినప్పుడు, కలవరంతో నిండుకుపోయి ఉన్నప్పుడు, ఒంటరితనం తనను వేధించినప్పుడు, క్లిష్టమైన పరిస్థితుల్లో తను మిగిలిపోయి ఉన్నప్పుడు యాకోబు దేవునితో పోరాటం ప్రారంభించాడు. దేవుని సన్నిధిలో పెనుగులాడటం ప్రారంభించాడు. నీవు నన్ను ఆశీర్వదించితే తప్ప ఈరోజు నేను నిన్ను విడిచిపెట్టను అని చెప్పేసి యాకోబు దేవుని సన్నిధిలో పోరాడుతూ ఉన్నాడండి ప్రార్థనలో. ఎంతమంది ఈ సమస్య నుంచి నీవు నన్ను విడిపిస్తే తప్ప, ప్రభువా ఫలానాది నీవు నాకు అనుగ్రహిస్తే తప్ప, నీవు నన్ను ఆశీర్వదిస్తే తప్ప నీ పాదాలు నేను విడిచిపెట్టను అని ప్రార్థనలో ఎంతమంది పోరాడుతూ ఉన్నారు, ఎంతమంది పెనుగులాడుతూ ఉన్నారు. మీ జీవితంలో మీకు ఎదురయ్యే వాటి గురించే కానీ, మిమ్మల్ని బాధిస్తున్న వాటి గురించే కానీ ఎంతమంది పోరాడే అనుభవం కలిగి ఉన్నారండి. ఒంటరితనం గురించి దేవుని సన్నిధిలో మీరు పోరాడుతున్నారా? మిమ్మల్ని తరుముతున్న వాటి గురించి దేవుని సన్నిధిలో మీరు పోరాడుతున్నారా? అటువంటి అనుభవం లేకపోతే ఈరోజే మీరు ప్రార్థించండి. ఖచ్చితంగా దేవుడు గొప్ప కార్యాలు మీ జీవితంలో జరిగిస్తాడు. మనల్ని తరుముతున్న వాటి విషయమే కలవరపడుతూ చింతపడుతూ కూర్చోవటం వల్ల ప్రయోజనం లేదు. వాటి విషయమై దేవుని సన్నిధిలో ప్రార్థించటం వల్లనే ప్రయోజనం ఉంది.